మా ఖర్చులకు వస్తాయని మేమే కట్టుకున్నాం.
ఈయనే మన డ్రైవర్, మన ఫ్రెండు.
ఏ
నువ్వే నువ్వే అని
యూట్యూబ్లో పెడుతున్నాంలే.
తాటికల్లు తగ్గుకు వస్తుంది ఇంకా.
తీసినావా బ్రో?
ఓ
బ్రో తీసినావా?
గట్లా చేసుకోవాలా దాన్ని చూసి అంటుండా.
మేము నెల్లూరు డిస్టిక్ వచ్చినాము. నిజమైన కళ్ళు తీసుకున్నాడు బాబాయ్. ఇప్పుడు అది ఎలా ఉంటుందో చూడండి.
ఓకే
కెమికల్ వేసి నిద్ర మాత్రలు వేసి సిటీలలో కళ్ళు తాగొద్దండి. ఇప్పుడు చూపిస్తాం మీకు, వెయిట్ చేయండి.
బాబాయ్ ఒరిజినల్ కళ్ళు తీపిచ్చాడంట,
ఉండు తీస్తున్నాను చూడండి.
తీస్తున్నాడు.
క్యాను
ఉండు, చేస్తా ఉండు, చేస్తా ఉండు.
వచ్చింది వచ్చింది వచ్చింది.
ఇదో ఇలా ఉంటుంది రియల్ కళ్ళు. చూశారు కదా ఇందాక చెట్టు ఎక్కించినది అంతా మొత్తం. ఇప్పుడు మీ ముందరే తాగుతాము చూడండి. చిన్న పిల్లలు తాగినా ఏం కాదు.
ఈ వీడియో ఫుల్ వీడియో చూడాలనుకుంటే మన యూట్యూబ్ ఛానల్లో ఉంది, చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.